హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన Rajahmundry ట్రిప్లో భాగంగా మనం నెక్స్ట్ వెళ్ళబోయే టెంపుల్ వచ్చేటప్పటికి ప్రపంచంలోనే అతి ఎత్తైన అక్షర గాయత్రి శ్రీచక్ర పీఠంలో ఒకటైన అక్షరకోటి గాయత్రి శ్రీచక్ర పీఠానికి అయితే మనం వచ్చామండి. ఇది సేమ్ అదే గౌతమి ఘాట్ రోడ్లో కొంచెం ఫ్రంట్గా వచ్చి రైట్ సైడ్ తిరగగానే మనకి లెఫ్ట్ సైడే ఈ అక్షరకోటి గాయత్రి శ్రీచక్ర పీఠం అనేది ఉంటుందండి. లోపలికి వెళ్ళి టెంపుల్ మొత్తం ఒకసారి చూసేద్దాము. వేదస్వరూపిణిగా త్రిసంధ్యా సమయంలో జపించే మంత్రదిష్టమైన దేవతగా గాయత్రీదేవిని కొలుస్తారు. గాయత్రీదేవి శ్రీశక్తి స్వరూపిణిగా పంచముఖాలతో మహాశ్రీచక్ర మెరువుపైన కొలువైన క్షేత్రం రాజమహేంద్రవరంలోని అక్షరకోటి Gayatri peetam. ఇక్కడ అమ్మవారు గాయత్రి మంత్రంలోని బీజాక్షరాలకు ప్రతీకలుగా ఇరవై నాలుగు రూపాలలో పూజలు అందుకుంటున్నారు. మనకి ఋగ్వేదంలో మొదటిగా లిఖించిన మంత్రంగా గాయత్రి మంత్రాన్నే చెబుతారు. అలాగే వాల్మీకి రాసిన రామాయణానికి మూలాధారం గాయత్రి మంత్రమేనని పేర్కొంటున్నారు. ఈ మహామంత్రానికి వ్యాఖ్యాన రూపమే రామాయణ మహాకావ్య రచన జరిగిందని చెబుతున్నారు. ఇటువంటి వేద స్వరూపిణికి నెలవైన ఆలయం Rajahmundryలోని అక్షరకోటి Gayatri peetam. ఈ క్షేత్ర విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ క్షేత్రం ఎత్తైన గాయత్రి శక్తిపీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. ఈ క్షేత్రం గోదావరి తీరంలో కొలువై ఉంది. ఈ శక్తిపీఠం యొక్క ఆలయ గోపుర నిర్మాణం ఆకాశాన్ని తాకుతుంది అన్నట్లుగా అత్యంత ఎన్నో ప్రత్యేకతలను కలిగి ఉంది. మొత్తం ఈ ఆలయ గోపురం మొత్తం పన్నెండు అంతస్తులు ఉంటుంది. దాంట్లో మొదటి ఆరు అంతస్తులు షట్ చక్ర ఆకారంలో ఉంటుంది. వాల్మీకి రామాయణంలోని ఆరు ఖండాలను ప్రతీకలుగా మిగిలిన ఆరు అంతస్తులు నిర్మించారు. ఈ ఆలయ కింద భాగంలో సుమారు వెయ్యి శ్రీచక్రాలతో మహాశ్రీచక్ర మెరువును ఏర్పాటు చేశారు. ఈ ఆలయ ఆవరణలోనే సహస్రలింగేశ్వరుడి విగ్రహాలు, నవగ్రహ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయానికి క్షేత్రపాలకులుగా ఉన్న ఇరవై నాలుగు అడుగుల కార్తికేయుడు, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాలు పర్యాటకులకు విశేషంగా ఆకట్టుకుంటాయి. మొదటి అంతస్తుని మూలాధార చక్రంగా, రెండవ అంతస్తులో ఐదు శిరస్సులతో బ్రహ్మి అవతారంలో గాయత్రీదేవి కొలువుదీరి దర్శనమిస్తున్నారు. మూడవ అంతస్తును మణిపురిగా పిలుస్తారు. ఇందులో గాయత్రి మంత్రంలోని మొదటి పాదంలో ఎనిమిది అక్షరాలకు ప్రతీకలుగా అష్టలక్ష్మి రూపాలను ప్రతిష్ఠించారు. ఆ పై అంతస్తులో గాయత్రీదేవి మంత్రంలోని రెండవ పదంలో ఉండే ఎనిమిది అక్షరాలకు ప్రతీకలుగా మరో ఎనిమిది శక్తి స్వరూపులను ఏర్పాటు చేశారు.
ఆరో అంతస్తులో తూర్య గాయత్రి మంత్రం ప్రకారం ఆజ్ఞాచక్రంలో చతుర్వేద మాతలను ప్రతిష్ఠించారు. వాల్మీకి రామాయణంలోని ఆరు ఖండాలకు సంకేతంగా ఆలయంలోని మొదటి ఆరు అంతస్తులను తీర్చిదిద్దారు. ఏడు ఎనిమిది అంతస్తుల్లో అష్టాదశ శక్తిపీఠాలను ప్రతిష్ఠించగా తొమ్మిదవ అంతస్తులో నవదుర్గలను, పదవ అంతస్తులో దశమహావిద్యలను, పదకొండవ అంతస్తులో శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించిన దృశ్యాలను, పన్నెండవ అంతస్తులో జ్ఞానమందిరమును నిర్మించారు. ఇది మొత్తం నూట నలభై నాలుగు అడుగుల ఎత్తులో నిర్మించిన ఆలయ శిఖరం అత్యంత రమణీయంగా తీర్చిదిద్దారు. ఇదండి అక్షరకోటి గాయత్రి శ్రీచక్రపీఠం యొక్క విశిష్టత. టెంపుల్ మొత్తం ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మీరు గమనించారో లేదో ఈ కింద ఫ్లోర్లో మనకి గోడల మీద చూడండి, ఇత్తడి రేకుల పైన ఇలా లిఖించి ఉన్నాయి కదండి. ఇది ఏంటి అంటే శ్రీమద్ వాల్మీకి రామాయణం లిఖించే మహాయజ్ఞం అనమాట అండి. దీంట్లో ఏంటి అంటే మీ గోత్రనామాలు శాశ్వతంగా ఈ పీఠంలో గోడలపై ఇత్తడి రేకులపై వాల్మీకి రామాయణంలోని శ్లోకాలను లిఖింపజేసుకుని తరింపజేసుకోవచ్చు అనమాట అండి. ఏంటి అంటే మనకి ఇలా ఇత్తడి రేకులు ఉన్నాయి కదండి, ఈ రేకుల మీద వాల్మీకి రాసిన రామాయణంలోని ఒక శ్లోకం, దాని కింద మన గోత్రనామాలు, మన వాళ్ళ పేర్లు అవన్నీ, ఒక ఫ్యామిలీ పేర్లు అవన్నీ ఇలా మనం రాసిస్తే దాన్ని ఈ పీఠం గోడల పైన అతికిస్తున్నారండి. అలా శాశ్వతంగా మన పేర్లు అనేవి ఆ పీఠం యొక్క గోడ పైన శాశ్వతంగా ఉంటాయి అన్నమాట. దానికి వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ చేస్తున్నారు. ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి మన గోత్రనామాలు, మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ నేమ్స్ అన్నీ ఇస్తే అలా ఆ పీఠం ఉన్నంతకాలం ఆ గోడల మీద ఆ రేకు మీద చెక్కేసి అక్కడ ఫిట్ చేస్తున్నారండి. మేము ఇప్పుడు పై ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడే మనకి గాయత్రీదేవి, ఐదు ముఖాలతో ఉన్న గాయత్రీదేవి అమ్మవారు అనేది ఉంటారండి. సుందరేశ్వర అంటే శివుడండి. ఇక్కడ ఇలా అమ్మవారి విగ్రహాలు, అయ్యవారి విగ్రహాలు, గణపతి విగ్రహాలు ఇలా చాలా ఉన్నాయండి. మనం ఆ అంతస్తులన్నీ ఎక్కి ఒకసారి ఏమేమి విగ్రహాలు ఉన్నాయి వాటి పేర్లతో సహా చూసేద్దాము. ఐదు ముఖాలతో ఉన్న అమ్మవారు, గణపతి, గరికంటే ఇష్టం కాబట్టి గరికతో పూజ చేసి ఉంచారండి. ఈనాడు ఆదివారం బుక్ ఉంటుంది కదండి మనకి పేపర్ది, దాంట్లో కూడా ఈ అక్షరకోటి గాయత్రి శ్రీచక్రం పీఠం గురించి వచ్చిందనమాట. దానికి సంబంధించిన పేపర్ ఆర్టికల్ కూడా ఇక్కడ పెద్దగా చేసి పెట్టారండి. దీంట్లో ఇంకా మిగతా డీటెయిల్స్ ఒకవేళ నేను ఏమైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఆ డీటెయిల్స్ అన్నీ దాంట్లో ఉంటాయి, ఒకసారి చూసుకోండి పాజ్ చేసి.
కింద మనం ఒక ఫ్లోర్ అనేది చూసాము. ఇక్కడ పై ఫ్లోర్లో కూడా గాయత్రి మాత ఈ విగ్రహాలన్నీ చూసాము. ఇప్పుడు పైకి వెళ్దామండి. పైకి వెళ్ళిన తర్వాత మనకి ఇలా స్తంభాల రూపంలో ఉంటాయి, ఫోర్ ఉంటాయండి. దాని చుట్టూరు ఈ పక్కన ఆ పక్కన కూడా అమ్మవార్ల విగ్రహాలు అయితే ఉంటాయండి. వైష్ణవిదేవి, ఇలా అమ్మవారి విగ్రహాలు అనేవి ఉంటాయి. ఇలా మనం చుట్టూ ఒక ప్రదక్షిణలా చేసి మొత్తం అమ్మవారి విగ్రహాలన్నీ చూడొచ్చండి. ఇదే స్తంభానికి అటువైపు ఇటువైపు కూడా చిన్న గుడిలా ఉంటుంది. వేదమాత, విశ్వమాత. చూసారా అండి అమ్మవారి యొక్క హ్యాండ్స్, శారీ కలర్స్ గమనించండి. శారీ కలర్స్, హ్యాండ్స్ అవి కూడా మనకి మారుతూ ఉంటాయి ప్రతి విగ్రహానికి, అమ్మవారి విగ్రహానికి. ఆద్యశక్తి, బ్రహ్మి, బ్రహ్మకి ఎలా అయితే తలలు ఉంటాయో అలాగే ఇక్కడ అమ్మవారికి కూడా తలలు, కింద హంస అయితే ఉన్నాయండి. శాంభవి, దేవమాత, ఒళ్ళో ఒక చిన్న పిల్లాడి విగ్రహం కూడా ఉంది. నేనైతే ఇన్ని దేవతల పేర్లు వినడం ఇదే ఫస్ట్ టైము, చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇప్పుడు మనకి ఇలా అష్టాదశ శక్తి పీఠాలు అని చెప్పి ఇలా అమ్మవారు విగ్రహాలు ఇవన్నీ చూస్తాం, కానీ ఇలా ఇలాంటి పేర్లు వినడం అయితే, చూడడం అయితే నేను విగ్రహాలు అవన్నీ ఇదే ఫస్ట్ టైం అండి. ఈ ఫ్లోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వేరే ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం మనం. ఇది బయట వ్యూ అండి. బుద్ధి, సిద్ధి, వినాయకుడు భార్యల కింద మనకు చెప్తారు కదండి, బుద్ధి సిద్ధి అని చెప్పి మన పురాణాల్లో ఉన్నాయి కదండి, బుద్ధి సిద్ధి. సావిత్రి, Saraswati, Lakshmi, Mahakali, Rutambara. కింద చూసారా అండి, మొసలు ఉంది, మొసలి వాహనం. అజాప. ఇదండి మనకి శ్రీచక్రం యొక్క శిఖరం అన్నమాట, మధ్యలో ఉన్నది. ఈ ఫ్లోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. భువనేశ్వరి అమ్మవారు. విగ్రహాలు కూడా చాలా నీట్గా బాగా చెక్కారండి, బాగా పెట్టారు, బాగా అర్థమవుతుంది కూడా. భవానీ. గమ్ముని పిల్లలకి వాళ్ళకి చెప్పినప్పుడు అర్థం కాకపోతే ఇలాంటి టెంపుల్స్కి తీసుకువస్తే కనుక మనకి ఆ విగ్రహాల రూపంలో వాళ్ళు చూసారంటే కనుక వాళ్ళకి బాగా అర్థమవుతుంది, మైండ్లో బాగా ఫీడ్ అవుతుందండి. అన్నపూర్ణాదేవి, మహామాయ, పయాశ్విని, త్రిపుర, కుండలిని, ప్రాణాగ్ని. ఇదేనండి మనకి వెళ్ళడానికైతే లాస్ట్ ఫ్లోరు. ఇక్కడ నుంచి పైకి అయితే ఇంకా రిపేర్ వర్క్స్ ఏవో జరుగుతున్నట్టున్నాయి. ఇక్కడ నుంచి అయితే గేట్ వేసేసి ఉంది, పైకి వెళ్ళడానికైతే మనకి లేదు. ఇక్కడతోనే లాస్ట్ ఫ్లోరు. ఇలా మనకి స్తంభాలు అనేవి ఉన్నాయండి. అలా ప్రతి స్తంభానికి చిన్న చిన్న ఉపాలయాలు అనేవి ఉన్నాయి. ప్రతి ఫ్లోర్లోనూ ఒక్కొక్క ఉపాలయానికి అటు ఇటు ఇద్దరు దేవతలు ఉన్నారండి. ఇలా మనం ఈ సిక్స్ ఫ్లోర్స్ అయితే చూసాము. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చిందండి. ఒకవేళ ఎవరికైనా ఈ అమ్మవార్ల గురించి తెలియకపోతే కనుక మంచి ఐడియా అనేది వస్తుంది. ఎవరైనా Rajahmundry వస్తే కనుక ఈ పీఠాన్ని కంపల్సరీగా విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.